Bigg Boss season 8 grand finale రోజున ఇక బిగ్ బాస్ టాప్ 5 కంటెస్టెంట్తో పాటుగా ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్, అలాగే నాగార్జున, బిగ్ బాస్ యాజమాన్యం, చూసే ప్రేక్షకులు ఇన్నాళ్ళ బిగ్ బాస్ జర్నీని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అయితే టాప్ 5 కంటెస్టెంట్గా అవినాష్ ఎలిమినేట్ అయిన తర్వాత టాప్ 4 కంటెస్టెంట్గా ప్రేరణ ఎలిమినేట్ అయింది. అయితే ప్రేరణని హీరోయిన్ ప్రజ్ఞ లోపలికి వెళ్ళి తనని తీసుకురావడం జరిగిందనమాట. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత కొన్ని మెమరబుల్ మూమెంట్స్ ఆఫ్ ప్రేరణ చూపించడం జరిగింది. ఆ తర్వాత నువ్వు కాకుండా ఎవరు విన్నర్ అవ్వాలని నువ్వు అనుకుంటున్నావు అంటే అప్పుడు అసలు నిజం బయట పెట్టింది ప్రేరణ. అంతేకాకుండా అందరికీ కూడా షాక్ ఇచ్చింది. ఇంతకీ తను ఏమందంటే, సార్ నాకు యాక్చువల్లీ నిఖిల్ విన్నర్ అవుతాడని చాలా అంటే చాలా బలంగా అనిపించింది. కానీ అదే క్రమంలో నేను రన్నర్ అవుతానని కూడా అనుకున్నాను. విన్నర్ నేను కానీ నిఖిల్ కానీ మా ఇద్దరిలోనే విన్నర్ రన్నర్ ఉంటారని అనుకున్నాను. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా నాకన్నా బాగా ఆడారని నేను చెప్పగలను అంటే అది ఖచ్చితంగా నిఖిలే సార్. ఎందుకనంటే తను చాలా కష్టపడ్డాడు, తనకి పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా ఈ బిగ్ బాస్ సీజన్ 8కి నా తర్వాత ఎవరైనా అర్హులు ఉన్నారు అంటే అది నిఖిల్ అని నేను గర్వంగా చెప్పగలను. ఇక నబీల్ అయితే నాకు ఒక సొంత బ్రదర్ లాగా, నాకు యాక్చువల్లీ ఓన్ బ్రదర్ లేరు, కానీ ఉంటే నబీల్ లాగే ఉంటాడేమో అనిపిస్తుంటుంది. ఇక గౌతమ్ ఒక స్ట్రాంగ్ ప్లేయర్, తనని నాకు బయట తెలిసినప్పటికీ కూడా బిగ్ బాస్ హౌస్లో తన ఒక రైజ్ అనేది చాలా స్టేబుల్గా ఉంది. కానీ నేను ఎలిమినేట్ అయినందుకు టాప్ 4 పొజిషన్లో బాధగా ఉన్నప్పటికీ I'm proud of myself. నేను ఇంతమందిలో టాప్ 4గా నిలిచాను అంటే అది కూడా నాకు హ్యాపీ అని చెప్పేసి చెప్పిందనమాట. అయితే ప్రేరణ ఎలిమినేట్ అవ్వడంతో ఇక ఖచ్చితంగా నిఖిల్ కూడా బాధపడతాడు. ఎందుకంటే ఫస్ట్ యష్మి, తర్వాత పృథ్వీ, అట్లీస్ట్ ప్రేరణ టాప్ 5లో తనకు కొంచెం తోడుగా అయినా ఉంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.